నమస్తే సినిమా.
నమస్తే.
ఏ నాటు ఎప్పుడు వస్తున్నావు?
ఇక్కడ బావా కైకిల్లు దొరకలేదు. ఎల్లుండి రాఖీ పౌర్ణం కదా, చెల్లె బావ వస్తా అన్నది. వీలైతే అవతల ఎల్లుండి ఎత్తా.
నీకేంది బావా, మా చెల్లె చాలా మంచిది. మీ చెల్లెలు ఎంతో ముద్దుగా చూసుకుంటుంది. దేనికైనా నోసుగా పుట్టాలి. నా చెల్లె రాగిడి కట్టక 5 ఏళ్ళు అవుతుంది.
అవు బావ, ప్రతి రాకెట్ల పుణ్యానికి బాధపడుతూనే ఉన్నావు. రైతుకు మీ చెల్లె అంత కోపం ఎందుకు బావా? పని లొల్లయిందా?
మా చెల్లెళ్ళు ఇంట్లోకి వచ్చినప్పుడు మా చెల్లె రైతుకు చీర పెడితే పెంట విని పేగు పెట్టినామని దాని మొక్క మీద కొట్టొచ్చింది. ఇప్పటికి 5 ఏళ్ళే నా చెల్లె నా ఇంటికి రాక.
మరి నువ్వేమనలేదా బావా?
నాకున్నది ఒక్క చెల్లె, నువ్వు గిట్లనే చేస్తానని ఒకసారి నిలబెట్టుకున్నా. పోయి అలా తల్లిగారింటికాడ సంవత్సరం ఉన్నది. ఈ నేనే ఒక మెట్టు దిగి నా చెల్లె నా ఇంటికి రాదే, నువ్వు రాయా అని తీసుకొచ్చిన. ఓ ఇది వరుస.
మరి రైత వాళ్ళ అన్నగాళ్ళకు రాకెట్లు అటు పోతలేదా?
ఎందుకు పోతలేదు బావ, ప్రతి ఏటా పోతుంది, రాకడి కడుతుంది, వస్తుంది.
గదేంది మరి, తనకోసాలు మందుకోసాలా? అయినా లోకం ఎటు పోతుందేమో బావా, నేను పోయేస్తా.
సరే బావ.
ఏందే శ్వేత, అంత రంది కొద్ది కూర్చున్నావు, ఏమైంది?
ఏం లేదు, మా అన్న గుర్తుకొచ్చిండు. రేపు రాకెట్ల పున్నం కదా.
నువ్వు ఇట్లా 4-5 సంవత్సరాల నుంచి రాకెట్ల పుణ్యానికి బాధపడుతూనే ఉన్నావు. మీ వదినే మంచిది కాదే, ఏం చేద్దాం మరి?
మాకేమో అమ్మ నాన్న లేరాయే. ఉన్నొక్కన్నతోని మంచిగా కలిసి ఉందామంటే నాకేమో అదృష్టం లేకపాయే.
ఏదో ఒకరోజు మీ వదిన మారదు, అప్పటిదాకా ఓపిక పట్టు. నువ్వు ఇట్లా రంది కొద్ది ఉండకు, అట్లుంటే నాకు మంచిగా అనిపించలేదు.
ఆమె మారుతుందని నమ్మకం అయితే నాకు అనిపించలేదు. ఆమె నా ముఖం చూస్తేనే అగ్గి మీద గుగ్గిలమైతాంది.
ఆలోచన లేని మనుషులతోటి కష్టమే. మీ అన్నగాడు మీ వదినతోటి ఎంత గోసపడుతుండో.
మా అన్న ఎంతో మంచోడు. మా వదినే గిసొంటి దొరికింది. నాతోని మాట్లాడుకుంటామే. వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటే అంతకన్నా నాకు కావాల్సింది ఏం లేదు.
సరే దా, నువ్వు అట్లా రంది కొద్ది కూసోకు, ఎట్లా జరిగేది ఉంటే అట్లా అవుతుంది. దా.
రైతా, ఓ రైతా, ఏమైందే లేవా? రైతా
ఆ ఏంటిది చెప్పు.
ఏం చెప్తాను?
ఏం లేదు, వంట చేస్తున్నా.
ఏం లేదే, రాకెట్ల పండుగ వస్తుంది కదా.
అత్తంది. రాకెట్ల పున్నం వస్తుంది కదా, మర్చిపోయినా. మా తమ్మునికి రాఖీ కట్టడానికి పోవాలి, అందుకే గుర్తు చేసినావు కదా.
అవు, అందుకే మా చెల్లెని కూడా.
ఏంది మీ చెల్లె ఇది వరదాకా నీకు వేసిన శిక్ష సరిపోతలేదా? అంతకు డబ్బులు వేయమంటావా? మళ్ళీ చెల్లె చెల్లె అంటున్నావు.
అది కాదే, నేను చెప్పేది కొద్దిగా వినరాదు.
నువ్వు నాకు చెప్పేది లేదు, నేను వినేది లేదు, ఊకే నన్ను ఒర్రియకు.
అయినా నాకెవరున్నారు చెప్పు, అదొక్కటి తప్ప. కొద్దిగా నువ్వే పెద్ద మనసు చేసుకొని అర్థం చేసుకోరాదు.
అబ్బా, ఈ ఒర్రుడు ఆప్తవైగా ఇంట్లో ఉండమంటావా పొమ్మంటావా?
నువ్వు అర్థం చేసుకుంటావు అనుకోవడము నాది బుద్ధి తక్కువ. ఉండు నువ్వే ఇంట్లో హాయిగా ఒక్కదాన్ని.
ఇయో నీకు బువ్వ కూర అండి పెట్టిన, తిని బాయికాడికి పోయేటప్పుడు ఇంటికి తాళం వేసిపో. నేను మా తమ్మునికి రాఖీ కట్టడానికి పోతున్నా.
సరే పో,
ఏమైంది, ఏమో ముక్కుతో మాట్లాడుతున్నావు?
మంచిగానే మాట్లాడుతున్నా, నువ్వైతే పో.
ఓ నాకు మాయరక, నువ్వెందుకు అట్లున్నావో.
ఓ నీకు అన్నీ తెలుస్తాయి, ఎందుకంటే నువ్వు ఆకాశం నుంచి ఊడిపడ్డావు కదా.
గా మాటలే అద్దన్నా, మనసులో పెట్టుకొని మీది కూడా మాట్లాడకు.
ఇప్పుడు నువ్వు వంగలు నిలబెట్టుకుందాం అనుకుంటున్నావా? మాట మాట కలుగుతావు,
ఎవరు అల్లిత్తుర్రు? పండుగ పూట ముఖమంతేటో పెట్టుకొని కూర్చున్నా, ఏమో అల్లిస్తున్నా నటు అల్లిస్తున్నా. ఎప్పుడు గింతే పండుగ పూట పోదామంటే ఏమో ఎప్పుడు చూడు గంతే.
బాగా అంటున్నావేందే? నా ముఖం నా ఇష్టం, నీకెందుకే, నేను ఎట్లా ఉంటా.
నాకెందుకు, నీ ముఖం నీ ఇష్టం, ఎట్లా నన్న పెట్టుకో పండుగ పూట. ఓ బాగా నిలుగుతాను, అన్నా చెల్లెలు ఇద్దరు కలితే ఓ సంబరంగా ఉండు.
ఆ రాజు, ఇగో నేను మూల మీద ఉన్నా.
వదినే. సరే వదినే, నేను వస్తున్నా.
సరే రాజు, ఇగో ఇలా పట్టు చీరను మా అన్నకు బట్టలని పెట్టు.
ఏంది వదినే ఇది? మా అక్కనేమో నీ మీద అంత కక్ష పెట్టుకొని ఉంది, నువ్వేమో 5 సంవత్సరాల నుంచి మా అక్క కోసం పట్టు చీరే, మా బావకి బట్టలు పెడుతున్నావు. ఎందుకు వదినే నీకు మా అక్క అంటే అంత ప్రేమ?
ఈ మనిషి ఇక్కడే ఉంటే ఇంతసేపు ఎటు పోయిండు?
చూడు రాజు, నాకు నా అనుకున్న వాళ్ళు ఎవరున్నారు? నా అన్న వదిన తప్ప. మేము ఇండ్లలకు పోయినప్పుడు మా వదినకు ఫ్యాషన్ చీర తీసుకొచ్చిన, మా ఆడబిడ్డలకు అంచు చీరలు తెచ్చిన. కానీ మా వదిన ఏమనుకున్నదంటే ఆమెదే తక్కువ రేటు చీర, వాళ్ళే ఎక్కువ రేటు అని అనుకున్నది. మా వదిన ఫ్యాషన్గా గొప్ప కనిపించాలనుకున్నా, కానీ మా వదిన పెంట మీద పేగని చెప్పి ముఖం మీద ఇసుకొట్టిపోయింది. అందుకే ప్రతి రాకెట్ల పున్నానికి పట్టు చీర తెచ్చి నీకు ఇచ్చి నిన్ను పెట్టమంటన్నా, ఆమె కట్టుకుంటే ఆనందపడతాన్నా.
నీ అంత మంచి మనిషిని మా అక్క దూరం చేసుకుంటుంది. ఇప్పటికైనా ఈ చీర పెట్టేది నువ్వే అని మా అక్కతో చెప్తా.
అద్దు రాజు, చెప్పద్దు. చెప్పనని ఆ రోజు నువ్వు నాకు మాట ఇచ్చినావు. ఇప్పుడు గిట్టి ఈ చీరలు నేను పెట్టిందని తెలిసిందనుకో నా ముఖాన కొడుతుంది. అందుకే ప్రతి రాఖీ పండుగకు నీకు ఇచ్చి పంపిత్తన్నా. నువ్వు పెడితేనన్నా మా వదిన కట్టుకుంటే నేను ఆనందపడతా.
సరే వదిన, ఇక దేవుడే మిమ్మల్ని కలపాలి.
అబ్బా అక్క, నువ్వెంత మంచిదానివి. నీ అంత మంచిదాన్ని మా వదిన దూరం చేసుకుంటుందా?
పద్మ, పద్మ,
ఏంది,
ఇవాళ ఏం స్పెషల్ వండుతున్నా?
ఏం చేయమంటావు? ఈరోజు మీ అక్క వస్తుందని బాగా సంబరపడుతున్నట్టున్నావు.
అగో ఉండదానే, ఏడాదికి ఒకసారి వచ్చే పండుగ. మా అక్క వచ్చి నాకు rakhi కట్టినప్పుడు నేను దాన్ని కట్నం పెడితే దాని కళ్ళల్లో ఆనందం చూసి నాకు మస్తు సంబరం అవుతుంది.
కానీ మీ అక్కే ఆలోచించలేదు, వాళ్ళ ఆడబిడ్డని అన్నయ్యని కలవకుండా చేసి బాధ పెడుతుంది.
నేను మస్తు సార్లు చెప్పడానికి చూసింది, తమ్మి నీకేం తెలియదు ఊరుకోరా అంటది. మళ్ళీ ఏమైనా చెప్పడానికి పోయిందనుకో ఇక నాతో కూడా మాట్లాడది, అలుగుతుంది. దాని తప్ప తెలుసుకోదని చూస్తున్నా.
ఇవాళ తన తప్పు తాను తెలుసుకునేటట్టు చేస్తావు. ఇవాళ మారకపోతే ఆమె ఈ జన్మలో మారదు.
ఏమైంది, ఏమో బాగా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు కానీ మీ అక్క తని వచ్చి చూద్దాంపా.
అవు చూద్దాంపా. అగో అక్క వస్తుంది. అక్క ఇప్పుడే వస్తున్నా?
ఇప్పుడే వస్తున్నారా? మంచిదేనా అంతా?
బాగున్నా, తీసుకురాబా.
అయ్యో అల్లులను కూడా తీసుకొస్తే మంచిగా ఉండే.
వాళ్ళకు చెల్లెలు లేరు కదరా, హాస్టల్లోనే ఉన్నారు, రానన్నారు.
ఆయన తన్నయ్యని కూడా తీసుకొస్తే అయిపోవు కదా వదిన.
ఈ రాకెట్ల పండగ వచ్చిందంటేనే మీ అన్న అదొక రకంగా మారుతాడు, అందుకే ఆయన తీసుకురాలే.
సరే అక్క, లోపలికి పోదాంపా.
సరే చేప తెప్పు ఒకటి నేను వేస్తా కానీ ఒక ప్లేట్ కూసారా.
కూర్చోవే నువ్వు కూడా. నువ్వు ఇటు కూర్చోరా, అది అటు కూర్చుంటది.
అక్క rakhi మంచిగా ఉంది.
నీకు పెద్ద rakhi ఇష్టం అని పెద్ద తెచ్చిండ్రా.
పద్మ, నిన్న నేను కవర్ తెచ్చాను చూడు, అది తీసుకురా. అక్క నువ్వు ఇటు కూర్చో. ఇగో అక్క, ఇగో ఇది నీ కట్నం. ఇక నీకు మళ్ళా ప్రతిసారి లాగానే ఇగో నీ స్పెషల్ కట్నం. ఇది 5వ సంవత్సరం.
అరే తమ్మి, ఈ స్పెషల్ కట్నం ఏందిరా? ఇప్పటికి 5 సంవత్సరాల స్పెషల్ కట్నం అని పెడుతున్నావు. ఎప్పుడు అడిగినా చెప్పవు. రెండు రెండు కట్నాలు పెట్టేటోళ్ళు నిన్నే చూస్తున్నారా?
వదిన, ఆ రెండు కట్నాల గురించి నేను చెప్తా.
ఏయ్, నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావే? ఏదో నేను చెప్తా అంటున్నావు.
అవునయ్యా, స్పెషల్ కట్నం గురించి నాకు తెలుసు. అక్క నీకు ఇచ్చి కట్నం పెట్టమన్నప్పుడు మీ ఇద్దరు మాట్లాడుకునే మాటలన్నీ నేను విన్నా.
ఏమి విన్నావు? నీ తలకాయ సప్లై కుక్కో.
ఏ ఆగ్రా నువ్వు. మరదల్ నువ్వు చెప్పు.
అదినా నేను చెప్పేది మంచిగా. మీ ఆడబిడ్డ ఇంట్లో పోయేటప్పుడు నీకు చీర పెడితే అది పెంట మీద పేగాని మొహం మీద కొట్టిన మాట కదా.
అవును కొట్టినా. ఇప్పుడు గాముచ్చట గురించి ఇప్పుడెందుకే?
చెప్తావు వదిన, ఆ రోజు నువ్వు మీ ఆడబిడ్డని తప్పుగా అర్థం చేసుకున్నావు. మీ ఆడబిడ్డ ఇంట్లో పోయేటప్పుడు వాళ్ళ ఆడబిడ్డలకి వట్టి అంచు చీరలు మాత్రమే ఉన్నది. మా వదిన నాకు తల్లితో సమానం, మా వదిన మంచిగా కనబడాలని ఫ్యాన్సీ చీర ఉన్నది. వాళ్ళకు ఉన్న చీరల కంటే నీకున్న చీరలకే రేట్ ఎక్కువ వదిన. అది నువ్వు అర్థం చేసుకోకుండా అది పెంట మీద పేగానే ఆ మొహాన్ని కొట్టొచ్చినావు.
ఏంది అదే ధరగల్ల చీరనా?
అవునక్క, అప్పటి నుండి నువ్వు ఆ చీర కట్టుకోలేదని మా వదినకి ఎట్లయినా చీర అందాలని ప్రతి సంవత్సరం రాఖీ పండగకి ఈ చీరే నువ్వు అన్నయ్యకి బట్టలు పంపిస్తుంది అక్క. 5 ఏళ్ల నుంచి ఎంతో కుమిలిపోతుంది అక్క.
అయ్యో భగవంతుడా, నేనెంత పాపం దానిరా. నా ఆడబిడ్డకు నేను పెట్టి సాగనంపాలి, ఆమె పెట్టిన బట్టలు కట్టుకుంటూ తిరుగుతున్నా. నా అంత పాపిష్టదే లేదురా.
అక్క ఊకో అక్క, పండగ పూట ఏడవకక్క. తను చాలా మంచిది అక్క, ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తుంది
తన మంచితనానికి నా మూర్ఖత్వానికి ఎంతో తేడా ఉందిరా. నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదురా. నా కన్నీళ్ళతోనే ఆమె కాళ్ళు కడుగుతా, నన్ను ఆమె దగ్గరికి తీసుకుపోరా.
అక్క. నువ్వు ఏడవకక్క, నేను తీసుకపోతా అక్క నిన్ను. అక్క నువ్వు ఏడవకక్క.
నన్ను తీసుకుపోరా.
సరే అక్క పా, నేను తీసుకపోతా అక్క, ఏడవకక్క పా.
ఎందుకు బాధపడుతున్నావు?
శ్వేత, నన్ను క్షమించు శ్వేత, నేను తప్పు చేసిన. 5 సంవత్సరాల నుండి నిన్ను మీ అన్నను కలవకుండా చేసిన. నాది తప్పు శ్వేత. కొట్టు కొట్టు.
నిన్ను నేను ఎందుకు కొడతా వదినా? నువ్వు నా తల్లి లాంటి దానివి, నీ మీద ఎందుకు కోపడతా చెప్పు? ఎన్నటికైనా మారత్తావని ఆ భగవంతుని కోరుకున్నా. ఇన్ని రోజులకైనా మారచ్చినావు, అంతకన్నా కావాల్సింది ఇంకేముంది చెప్పు?
నువ్వు చిన్నదానివైనా నీ ఆలోచనలకు నా ఆలోచనలకు ఎంత తేడా ఉంది చూడు. ఆ రోజు ఆవేశంతో నువ్వెంత చెప్పినా వినకుండా, నిన్ను అర్థం చేసుకోకుండా నీ మీద చీరిసిరి పెట్టి నేను వెళ్ళిపోయినా. నీ మీద కోపాన్ని పెంచుకున్నా. ఆ కోపమే ఈ రోజు నీ దగ్గర తల దించుకునేలా చేసింది నన్ను. నన్ను క్షమించు శ్వేత.
పద, మన ఇంటికి వెళ్దాం.
ఎందుకు చెల్లె అక్కడ దాకా? ఎట్లాగో నువ్వు వచ్చినావు, బావని రమ్మంటే అయిపోతుంది, అందరం ఇక్కడనే పండగ చేసుకుందాం.
అయితే ఇంకేంది, నేను బావకు ఫోన్ చేసి ఇప్పుడే రమ్మంట.
అన్న ఫోన్ చేసిన కదా నేను అప్పుడే.
అవునా?
నేను కూడా వచ్చిన.
అన్న వచ్చినవానే, మంచిగా ఉన్నావానే అన్న?
వచ్చిండ్రా? మంచిగా నన్ను మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నాను.
ఎందుకు వెళ్తున్నావురా? నచ్చిన మనం కలుతామో లేదో అనుకున్నారా, ఆ దేవుని దేవాలయ కలిసింది.
ఆ దేవుని దయ వల్ల కాదన్న, దేవత లాంటి నా వదిన వల్ల కలిసిను. ఇన్ని రోజులకైనా వదిన మారి ఇక్కడ తీసుకొచ్చింది.
చాలు తీర్రి, చచ్చిన పావుని ఇంకా చంపకూర్రి, అసలే సిగ్గుతో చస్తున్నా.
సరే నువ్వు ఇట్రా, పోయి రాకెట్లు కొనుక్కరా పో, అన్నకు రాకెట్లు కడతా.
ఓ పిసదానా, ఇంట్లోనే రాఖీలు.
అవునా?
ఇగో అన్న, బావకి రాఖీ కట్టేదాకా మనల్ని ఇంట్లోకి రానిస్తట్లేదు అదినే.
అవును, కరెక్ట్ చెప్పినావు.